రైతులందరికీ డబుల్ గుడ్ న్యూస్ అండి. ఇటుపోతే పిఎం కిసాన్ ద్వారా రెండు వేల రూపాయలు, అటుపోతే అన్నదాత సుఖీభవ ప్రభుత్వ పథకం ద్వారా ఐదు వేలు, టోటల్గా అర్హులైన రైతులందరికీ ఏడు వేల రూపాయలు ఈరోజు రిలీజ్ కాబోతుంది. దీనికి సంబంధించి మనం అఫీషియల్గా చూసుకున్నట్టయితే ఈరోజు తమిళనాడులో ప్రధానమంత్రి గారు రిలీజ్ చేస్తున్నారు. అలాగే నారా చంద్రబాబు నాయుడు వచ్చేసి కడప జిల్లాకు సంబంధించి ఏరియాలో ఈ అమౌంట్ అయితే రిలీజ్ చేస్తున్నారు. ఇకపోతే మనము దీనికి సంబంధించి మన స్టేటస్ అనేది ఎలా చెక్ చేసుకోవాలి, ఏ విధంగా ఉంటే మనకు డబ్బులు అనేది అయితే వస్తుంది ఏంటనేది క్లియర్గా చూద్దాం. గైస్, వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం పిఎం కిసాన్ గురించి చూ సో ఇది వచ్చేసి మనకి పిఎం కిసాన్కి సంబంధించి అఫీషియల్ వెబ్సైట్. సో ఇక్కడ చూడండి, ట్వంటీ వన్ ఇన్స్టాల్మెంట్ వచ్చేసి నైన్టీన్ అంటే ఈ రోజు మనకి రిలీజ్ కాబోతుంది. తమిళనాడులో అయితే రిలీజ్ చేస్తున్నారు. సో ఇకపోతే మన పేమెంట్ స్టేటస్ అనేది ఎలా చెక్ చేయాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ మనకి రెండు ఆప్షన్స్ ఉంటాయండి అండి. ఒకటి పేమెంట్ స్టేటస్, ఒకటి ఎలిజిబుల్ లిస్ట్. ఎలిజిబుల్ లిస్ట్లో మన పేరు ఉన్నా కానీ సరిపోతుంది. సో వన్స్ అగైన్ మన పేమెంట్ స్టేటస్లో ఏమేమి ఉండాలి ఏంటి అనేది ఇక్కడ నేను క్లియర్గా చూపిస్తాను. కింద your status మీద క్లిక్ చేయండి. క్లిక్ చేస్తానే మీకు ఈ విధంగా డైరెక్ట్గా పిఎం కిసాన్కి సంబంధించి అఫీషియల్ పోర్టల్ అయితే ఓపెన్ అవడం జరుగుతుంది. వీటన్నిటికి సంబంధించి నేను డైరెక్ట్గా డిస్క్రిప్షన్ వెబ్సైట్ లింక్స్ కూడా ఇచ్చాను, ఒకసారి చెక్ చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ మన రిజిస్ట్రేషన్ నెంబర్ కావాలండి. రిజిస్ట్రేషన్ నెంబర్ అంటే పిఎం కిసాన్ ఏదైతే మీరు అప్లై చేసినప్పుడు రిజిస్ట్రేషన్ నెంబర్ ఇచ్చి ఉంటుందో ఆ నెంబర్ అయితే కావాలి. ఇన్ కేస్ మీకు ఆ నెంబర్ తెలియకపోతే కెనో your registration number మీద క్లిక్ చేసి మొబైల్ నెంబర్ ఎంటర్ చేస్తానే మీకు ఓటీపీ రావడం జరుగుతుంది. ఓటీపీ ఎంటర్ చేసినా మీకు మీ రిజిస్ట్రేషన్ నెంబర్ అయితే రావడం జరుగుతుంది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ మనం చూసుకున్నట్టయితే నా రిజిస్ట్రేషన్ నెంబర్ అనేది నేను ఇక్కడ ఇచ్చేసాను. ఇచ్చిన తర్వాత ఇక్కడ మనకు ఒక క్యాప్చా అయితే ఉంటుంది. సో క్యాప్చా అనేది మస్ట్ అండ్ should be enter చేయాలి. సో మన యొక్క రిజిస్ట్రేషన్ నెంబర్ క్యాప్చా అనేది ఎంటర్ చేస్తాను. గెట్ ఓటీపీ మీద క్లిక్ చేయాలి. గెట్ ఓటీపీ మీద క్లిక్ చేస్తానే మన యొక్క మొబైల్కి వచ్చేసి ఒక ఓటీపీ అనేది జనరేట్ అవ్వడం జరుగుతుంది. అంటే మీ ఆధార్ కార్డుకు లింక్ అయిన మొబైల్ నెంబర్కి ఆ ఓటీపీ అనేది ఎంటర్ చేసిన వెంటనే మనకు సంబంధించిన ఇన్స్టాల్మెంట్ డీటెయిల్స్ అన్ని ఇక్కడ రావడం జరుగుతుంది. సో మనకి పేమెంట్ అనేది రిలీజ్ అయినప్పుడు నెంబర్ ఆఫ్ పీపుల్స్ అనేది సైట్ చెక్ చేస్తూ ఉంటారు కాబట్టి సమ్ టైమ్స్ ఎర్రర్ అయితే వస్తుంది. మీరు ఎటువంటి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. మళ్ళీ రీఫ్రెష్ చేసి మళ్ళీ సైట్ అనేది ఓపెన్ చేసుకోవచ్చును. సో ఇప్పుడు ఓటీపీ అనేది మనకి జనరేట్ అయిపోయిన తర్వాత డైరెక్ట్గా మనకి ఇక్కడ చూడండి, ఆటోమేటిక్గా మనకి కొంచెం టైం అయితే తీసుకోవడం జరుగుతుంది. ఎందుకంటే ఎక్కువ మంది మెంబర్స్ అనేది సైట్లో స్పెండ్ చేస్తూ ఉంటారు. సో ఇక్కడ చూడండి, మనకి ఎంటర్ ఓటీపీ అనేది రావడం జరుగుతుంది. పైన నాకు నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. సో ఇక్కడ నా కాపీ అనేది చేస్తున్నాను. Nine four eight nine four eight so nine four eight వచ్చేసి six double seven six double seven O T P అనేది ఎంటర్ చేసిన తర్వాత గెట్ డేటా మీద క్లిక్ చేయాలి. గెట్ డేటా మీద క్లిక్ చేస్తానే మళ్ళీ డేటా అనేది కొంచెం I mean time అయితే తీసుకోవడం జరుగుతుంది. సో టైం అనేది తీసుకున్న తర్వాత ఇక్కడ మనకి మెయిన్గా మూడు రకాల ఆప్షన్స్ అనేది మీకు టిక్ మార్క్లో ఉండాలి. ఈ మార్క్స్లో టిక్ మార్క్స్లో ఉంటేనే మీకు డబ్బులు అనేది క్రెడిట్ అవ్వడం జరుగుతుంది. సో లేదంటే డబ్బులు అనేది రాదు గాయస్. అది ఎలా ఏంటని ఇక్కడ మీకు చూపిస్తాను. సో ఇక్కడ చూడండి, సైట్ అనేది మనకి రీలోడ్ అయిపోవడం జరిగింది. రీలోడ్ అయిపోయిన తర్వాత ఈ విధంగా మనం కిందికి అనేది స్క్రోల్ చేయాలి. సో కిందికి అనేది స్క్రోల్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి, మీరు ఎప్పుడు రిజిస్ట్రేషన్ అయ్యారు, మీ డీటెయిల్స్. ఇకపోతే ఇక్కడ ఎలిజిబిలిటీ స్టేటస్ మీద క్లిక్ చేస్తాను. ఇక్కడ చూడండి, ల్యాండ్ సీడింగ్ అంటే మీ ఆధార్ కార్డుకి మీ పట్టా బుక్కి అంటే భూమికి సీడింగ్ అయిందా లేదా, అలాగే మీకు ఈకేవైసీ అయిందా లేదా, ఇకపోతే ఆధార్కి బ్యాంక్ అకౌంట్కి లింక్ అయిందా లేదా. సో ఈ మూడు పాయింట్స్ మెయిన్గా మీకు యాక్టివ్లో ఉంటే ఖచ్చితంగా మీకు డబ్బులు అనేది అయితే వస్తుంది. ఎవరికైనా ఆధార్ కార్డుకి బ్యాంక్ అకౌంట్ లింక్ లేకపోతే చేసుకోండి. డీసీడింగ్ అంటే మీకు భూమికి సంబంధించి ఆధార్కి లింక్ లేకపోతే ఎంఆర్ఓ ఆఫీస్లో చేస్తారు. లేకపోతే ఈకేవైసీ అనేది మనమే సొంతంగా ఆన్లైన్లో చేసుకోవచ్చు అండి. లేదంటే మీ సేవకి వెళ్ళి మీరు చేసుకోవచ్చు. సో ఈ మూడు ఆప్షన్స్ అన్ని మీకు కరెక్ట్గా ఉంటే ఖచ్చితంగా డబ్బులు అనేది అయితే క్రెడిట్ అవ్వడం జరుగుతుంది. సో ఇంతవరకు మీకు ఎన్ని ఇన్స్టాల్మెంట్ క్రెడిట్ అయింది ఏంటంటే ఇక్కడ జీరో ఫోర్ అని ఉంది కదా, ఇక్కడ క్లిక్ చేస్తే ఇక్కడ చూడండి నెంబర్ టూ మీద క్లిక్ చేస్తానే నాకు నెంబర్ టూ సంబంధించి ఎప్పుడు పడింది ఏంటి అనేది ఈ విధంగా మీరు చెక్ చేసుకోవచ్చు. ఈ రోజు మీకు ఏదైతే పేమెంట్ క్రెడిట్ అవుతుందో దానికి సంబంధించి ఇన్స్టాల్ మీద మీరు క్లిక్ చేస్తానే అక్కడ మీకు క్లియర్గా పేమెంట్ స్టేటస్ మొత్తం అయితే రావడం జరుగుతుంది. ఈ విధంగా పిఎం కిసాన్కు సంబంధించి పేమెంట్ స్టేటస్ అనేది మన మొబైల్లో చెక్ చేసుకోవచ్చును. సో ఇక్కడికి క్లియర్. ఇకపోతే అన్నదాత సుఖీభవ ఎలా చెక్ చేయాలనేది ఇక్కడ నేను క్లియర్గా చెప్తాను చూడండి. సో అన్నదాత సుఖీభవ సంబంధించి ఇది మనకి అఫీషియల్ వెబ్సైట్ అండి. ఈ వెబ్సైట్కి సంబంధించిన లింక్ కూడా నేను మీకు డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. అక్కడ నుంచి డైరెక్ట్గా మీరు చెక్ చేసుకోవచ్చును. సో ఈ విధంగా వచ్చిన తర్వాత ఇక్కడ కెనో your status అనేది ఉంటుంది. సింపుల్గా కెనో your status మీద క్లిక్ చేస్తాను. ఇక్కడ మీకు సంబంధించి రైతు యొక్క ఆధార్ నెంబర్ ఏదైతే ఉందో ఆధార్ నెంబర్ అయితే ఎంటర్ చేయాలి. సో నేను ఎంటర్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఆధార్ నెంబర్ అనేది ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ మనకు ఒక క్యాప్చా ఉంటుంది. సింపుల్గా క్యాప్చా ఎంటర్ చేయండి. సో మన యొక్క ఆధార్ నెంబర్ క్యాప్చా అనేది ఇక్కడ ఎంటర్ చేయాలండి. ఆధార్ నెంబర్ మరియు క్యాప్చా ఎంటర్ చేసిన తర్వాత సెర్చ్ మీద క్లిక్ చేయాలి. సెర్చ్ మీద క్లిక్ చేస్తాను మీకు ఇక్కడ చూడండి మీ ఆధార్ నెంబర్, మీ పేరు, మీకు సంబంధించి ఇక్కడ ఎలిజిబిలిటీలో వచ్చేసి స్టేటస్ అనే దగ్గర ఎలిజిబుల్ ఉండాలి. అలాగే ఈకేవైసీ అనేది కంప్లీట్ అయి ఉండాలి. అలాగే పేమెంట్ స్టేటస్ అనేది గతంలో మీకు డబ్బులు అనేది క్రెడిట్ అయి ఉండాలి. ఈ విధంగా గతంలో మీకు ఆల్రెడీ డబ్బులు అనేది క్రెడిట్ అయి ఉంటే ఈకేవైసీ సక్సెస్ఫుల్గా ఉండి ఆధార్ కార్డుకి బ్యాంక్ అకౌంట్ లింక్ అయి ఉండి పైన చెప్పిన స్టెప్స్ అన్నీ కనుక మీకు యాక్టివ్లో ఉంటే ఖచ్చితంగా మీకు డబ్బులు అనేది అయితే ఈరోజు రిలీజ్ అవ్వడం జరుగుతుంది. ఈ విధంగా మీ మొబైల్లో మీరే అన్నదాత సుఖీభవకు సంబంధించి ఇకపోతే పిఎం కిసాన్కు సంబంధించి పేమెంట్ స్టేటస్ అనేది చెక్ చేసుకోవచ్చండి. దీనికి సంబంధించి నేను అఫీషియల్ వెబ్సైట్ లింక్ అనేది మన డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. అక్కడ నుంచి ఓపెన్ చేసుకొని ప్రతి రైతు పిఎం కిసాన్కి సంబంధించి అలాగే అన్నదాత సుఖీభవకు సంబంధించి స్టేటస్ అయితే చెక్ చేసుకోండి. ఇకపోతే ఎవరైతే ఇప్పటికీ మేము ఈకేవైసీ చేసుకోలేదు, సో ఏదైనా ప్రాబ్లం ఉంది, అలాగే బ్యాంక్ అకౌంట్కు లింక్ లేదు అనే వాళ్ళకి గతంలో గవర్నమెంట్ ఏం చేసిందంటే ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ రిలీజ్ అయిన తర్వాత ఎవరికైతే ఇనెలిజిబుల్ అయ్యి డబ్బులు రాలేదో అలాంటి వాళ్ళందరికీ సచివాలయంలో మనకి ఏదైతే అగ్రికల్చర్ ఆఫీసర్ దగ్గర ఆప్షన్ అవడం జరిగింది. ఆ విధంగా మళ్ళీ మీరు ఏం చేస్తారంటే ఈ పేమెంట్ రిలీజ్ అయిన తర్వాత గవర్నమెంట్కి సంబంధించి ఏదైనా అప్డేట్ వస్తే నేను చెప్తాను. చెప్పినప్పుడు మీకు సంబంధించి అగ్రికల్చర్ ఆఫీసర్ దగ్గరికి వెళ్ళి ఖచ్చితంగా డీటెయిల్స్ అనేది కరెక్ట్ చేయించుకోండి. సో ఆ వీడియో మీరు మిస్ అవుతారు అనుకుంటే ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన వీడియోను లైక్ చేసి మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారో కామెంట్ చేయండి. జై హింద్.